హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి healthy కారప్పొడి రెసిపీ చూద్దామండి. ఈ పొడితోటి ఒక రెండు ముద్దలు ప్రతిరోజు క్రమం తప్పకుండా తీసుకున్నారంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ తగ్గి చర్మం, జుట్టు కాంతివంతం అవడమే కాకుండా హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఈ కారపొడి ఎలా చేసుకోవాలో చూడబోయే ముందు మన ఛానల్ని కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పచ్చెనగపప్పు, అలాగే ఒక స్పూన్ మినపగుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మినపగుళ్ళైనా తీసుకోవచ్చు, లేదంటే పొట్టు ఉన్న మినపప్పు అయినా తీసుకోవచ్చండి, ఏదైనా బాగుంటుంది. ఇవి వేసుకున్న తర్వాత మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి మరి దోరగా అయ్యే వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియాలు, అలాగే పావు స్పూన్ మెంతులు, ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటినీ కలుపుతూ నిదానంగా మరికాసేపు ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటితో పాటు పచ్చెనగపప్పు ఇంకా మినపప్పు అనేవి బాగా ఫ్రై అవుతాయి కాబట్టి మనం ముందే ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, లైట్గా వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పొత్తిరుగుడు గింజలు, అదే అండి సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పంప్కిన్ సీడ్స్, గుమ్మడి గింజలు వేసుకోవాలి. ఇంకా ఒక టేబుల్ స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్ లేదా అవిసె గింజలు కూడా వేసుకోవాలి. వీటితో చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీటిలో విటమిన్ బి, ఈ, కే ఎక్కువగా ఉండటమే కాకుండా ఐరన్, మెగ్నీషియం ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ తగ్గి జుట్టు, చర్మం కాంతివంతంగా మారడమే కాకుండా విటమిన్ బి డెఫిషియన్సీ కూడా తగ్గుతుంది. అంతేకాకుండా ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండటం వల్ల హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిది. దీంతోపాటు ఓ గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని దాన్ని బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అవటానికి ఒక 4-5 నిమిషాల వరకు పడుతుంది. మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా జుట్టుకి ఇంకా చర్మానికి చాలా మంచిదండి. దీంతోపాటు ఒక చిన్న రెబ్బ చింతపండును కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 20 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఆయిల్ ఏమీ వేయటం లేదు, మీరు కావాలంటే మరి కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఎండుమిర్చి అనేవి మీ కారానికి తగినట్లు కాసిని ఎక్కువ తక్కువగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా బాగా క్రిస్పీగా అయిన తర్వాత వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇంకేముంది, వీటిని మిక్సీ పట్టుకుంటే అయిపోయింది అని వీడియోని స్కిప్ చేస్తారు. ఇక్కడే ఉందండి, ఇంకొంచెం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ముందుగా ఫ్రై చేసుకున్న పప్పుల్లో కొంచెం సాల్ట్, ఇంకా పొట్టుతో సహా వెల్లుల్లి, అలాగే కొంచెం పసుపు, ఇంకా ఇంగువ వేసుకోవాలి. వెల్లుల్లిని పొట్టుతో సహా వేసుకోవాలండి, లేదంటే కారపొడి అనేది ముద్దగా అవుతుంది. వెల్లుల్లి పొట్టు కూడా జుట్టుకి చాలా మంచిది. వీటిలోనే ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి కూడా వేసుకొని ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ పెద్ద మిక్సీ జార్లో తీసుకున్నాను కాబట్టి అన్నీ ఒకేసారి మిక్సీ పట్టుకున్నాను. మీరు చిన్న దాంట్లో తీసుకున్నట్లయితే ముందుగా పప్పుల్ని మిక్సీ పట్టుకుని తర్వాత ఎండుమిర్చితో సహా పట్టుకోండి. దీన్ని ఏదైనా 8 కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకున్నట్లయితే ఒక నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఈ పొడిని ప్రతిరోజు అన్నంలో ఒక స్పూన్ వేసుకొని మొదటి 2 ముద్దలు నెయ్యితో కలిపి తీసుకున్నట్లయితే మంచి ఫలితం అనేది ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు ఎవరైనా తీసుకోవచ్చు. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Please subscribe.